ఈ దినం దేవుని జీవవాక్యం యోహాను సువార్త 9వ అధ్యాయంలో యేసు ప్రభు వారు మార్గమును పోచుండగా గుడ్డి అయిన ఒక మనుషుడు కనబడతాడు. అప్పుడు యేసు ప్రభు యొక్క శిష్యులు, బోధకుడా, వీడు గుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపం చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడుగగా, యేసు వీడైనను వీని కన్నవారైనను పాపం చేయలేదు, కానీ దేవుని క్రియలు వీని యందు ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా పుట్టెను. ఆయన అట్లు చెప్పి నేల మీద ఉమ్మివేసి ఉమ్మితో బురద చేసి వాని కన్నుల మీద ఆ బురద పూసి సిలోమేను కోనేటికి వెళ్లి అందులో కడుక్కొనుమని చెప్పెను. వాడు వెళ్లి కడుక్కొని చూపు గలవాడై వచ్చెను. అనేక మంది అతను చూచి, వీడు భిక్షకుడు కదా, ఇంతకు ముందు భిక్షమెత్తుచున్నాడు కదా, వీడు కూర్చుండి భిక్షమెత్తుకొనువాడు కాడా అనిరి. వీడే అని కొందరును, వీడు కాడని మరికొందరును, అలా మనుషులందరూ కూడా మాట్లాడుకునేటప్పుడు అతను వెళ్ళి నేనే ఆ గుడ్డి భిక్షకుణ్ణి అని చెప్తాడు. అప్పుడు నీ కన్నులు ఎలాగూ తెరవబడిందని వాళ్ళు అడిగినప్పుడు వాడు, యేసు అను ఒక మనుషుడు బురద చేసి నా కన్నుల మీద పూసి నీవు సిలోయమను కోనేటికి వెళ్ళి కడుక్కొనుమని నాతో చెప్పెను, నేను వెళ్ళి కడుక్కొని చూపు పొందితిని అనెను. ఇప్పుడు ఈ విషయము యూదుల మత పెద్దల వద్దకు చేరుతుంది. అప్పుడు అతనిని పిలిపించి అతనిని మరలా కూడా, నువ్వు పుట్టు గుడ్డివాడవు కదా, నీ కన్నులు ఏ విధంగా తెరవబడినని అతనిని అడిగాను. అతడు మరలా తిరిగి యేసు ప్రభు చేసిన కార్యమును గురించి యూదులకు తెలియపరుస్తాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సినది ఏమంటే, ఈ గుడ్డి భిక్షకుడు శారీరకమైనటువంటి చూపును తన పుట్టినది మొదలుకొని లేకుండా జీవించాడు. అయితే మనము కూడా ఈ లోకంలో పుట్టినప్పటి నుంచి పాపం అనేటువంటి ఈ లోకం అనే అంధకారంలో జీవిస్తూ ఉన్నప్పుడు మనల పైన కూడా దేవుడు కనికరం చూపించి మన పాపపు పొరను తీసివేసి మన మనోనేత్రమైనటువంటి గుడ్డితనాన్ని తొలగించి యేసు ప్రభును చూచే కృప మనకు ఇచ్చాడు. మరి ఇంతటి గొప్ప కృప ఇచ్చినటువంటి దేవుడు ఆయన నామమును మనం మహిమపరుస్తున్నామా? ఈ గుడ్డి భిక్షకుడు తను పొందుకున్నటువంటి మేలును బట్టి ఎంతటి ఘోరమైనటువంటి శిక్షను విధించినా కూడా యూదులు దానికి భయపడకుండా అతను జరిగినది జరిగినది అన్నట్టుగా, అతను పొందుకున్నది పొందుకున్నట్లుగా ధైర్యముగా చెప్పగలిగాడు. కానీ మనం పొందుకున్న మేలును ఎవరికీ భయపడకుండా యేసు ప్రభు మనకిచ్చినటువంటి ఆ రక్షణ గురించి సువార్త ప్రకటించే వారముగా ఈ లోకంలో జీవించగలగాలి. ఆయన నీ జీవితంలో చేసిన ప్రతి మేలును గురించి ఇతరులకు సాక్షికరంగా మనము ఆయన నామాన్ని మహిమపరిచేటట్లుగా జీవించాలి. యేసు ప్రభు కూడా అదే చెప్పారు తన శిష్యులతో. తన శిష్యులు వీడు గుడ్డివానుగా పుట్టిన దానికి వీడు పాపం చేశాడా, వీని తల్లిదండ్రులు పాపం చేశాడా అని అడిగినప్పుడు, వీడు పాపం చేయలేదు, వీని తల్లిదండ్రులు పాపం చేయుట ద్వారా రాలేదు, కానీ దేవుని నామం మహిమపరచబడుటకే వీడు ఇలాగున పుట్టెనని అక్కడ దేవుడు సెలవిస్తారు. దేవుని యొక్క నామం మహిమపరచబడుటకే ఆయన యొక్క రక్షణ పొందుకున్నది ఆయన మహిమగల కార్యములను ఘనపరచుట కొరకు ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను బట్టి దేవుని మహిమపరచగలగాలి.